Welcome to our channel Mana Telugu Daily Serials.
బ్రహ్మముడి సీరియల్లో రాజు చేతుల మీదుగా కావ్య తలపై అక్షింతలు పడటంతో వరలక్ష్మీ వ్రతం సక్సెస్ అయ్యింది. ఈ క్రమంలోనే అప్పూకి డూప్లికేట్ టాబ్లెట్స్ మార్చేసి రాజ్ వెళ్లేలోపు అప్పూ పడితే కావ్యను దోషిగా నిలబెట్టి గర్భవతి అన్న సంగతి బయటికి లాగాలని రుద్రాణి, రాహుల్ ప్లాన్ చేశారు. కాని పూజ పూర్తి కాగానే రాజ్ కావ్యతో తన ప్రేమ గురించి మాట్లాడి కావ్య సరిగా స్పందించకపోవడంతో బాధతో స్వరాజ్ని తీసుకుని వెళ్ళిపోతాడు. బ్రహ్మముడి సీరియల్ ఈరోజు ఆగస్ట్ 19 ఎపిసోడ్లో ఇక దుగ్గిరాలవారి ఇంట్లో పంతులు అందరికీ ప్రసాదం పంచుతుంటే కనకం, ఇందిరాదేవి, అపర్ణాదేవీల ముందు రాజ్తో కావ్య తలపై అక్షింతలు వేయించినందుకు బిల్డప్గా మాట్లాడుతుంది. ఇంతలో రుద్రాణి రాహుల్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మమ్మీ టాబ్లెట్ పనిచేయకపోతే నాది తప్పా మమ్మీ? నేనైతే టాబ్లెట్ మార్చాను మమ్మీ అంటూ ఉంటాడు. ఇంతలోనే అప్పు టపాల్నా కింద పడిపోతుంది. కవి, అపర్ణాదేవి ఇలా అంతా పట్టుకుంటారు. ధాన్యం కంగారుగా పరుగుతీస్తుంది. స్వప్న డాక్టర్కి కాల్ చేయంటాడు కవి కంగారుగా. దాంతో స్వప్న డాక్టర్కి కాల్ చేస్తుంది. ఆ డాక్టర్ వచ్చి అప్పుకి చెక్ చేస్తుంది. బయట అంతా కంగారుగా ఎదురుచూస్తూ ఉంటారు డాక్టరు ఏం చెబుతుందో అని. ఇక ఇంతలో అప్పుకి మెలకువ రావడంతో నువ్వు ఉదయం నుంచి ఏం తిన్నావ్, ఏం టాబ్లెట్స్ వేసుకున్నావని ఆరా తీస్తుంది. దాంతో అప్పు ఆ టాబ్లెట్స్ చూపిస్తుంది. అవి రాహుల్ మార్చినవే. వాటిని చూసిన డాక్టర్, ఇవి ఎక్స్పైర్ అయిపోయినవి, వీటిని వేసుకోవడం వల్లే నీకు ఇలా జరిగింది, జాగ్రత్తగా ఉండాలి కదా అంటూ తిట్టి బయటికి వెళ్ళి కూడా అదే చెబుతుంది డాక్టర్. ఈ టాబ్లెట్ ఎక్స్పైర్ అయిపోయింది అని డాక్టర్ చెప్పి వెళ్ళగానే కావ్య ఆలోచనలో పడుతుంది. ఇంతలో దొరికిందిరా ఛాన్స్ అంటూనే రుద్రాణి కలుగు చేసుకుంటుంది. ఏంటి కావ్య ఇది, చూసుకోవాలి కదా అంటుంది. అప్పు టాబ్లెట్ వేసుకుంటే కావ్యను ఎందుకు నిందిస్తున్నావ్ అంటుంది అపర్ణాదేవి. ఆ టాబ్లెట్ ఇచ్చింది కావ్య కాబట్టి. ఏంటి కావ్య, ఆ టాబ్లెట్స్ అప్పుకిచ్చింది నువ్వే కదా, మాట్లాడమేంటి అంటుంది రుద్రాణి. అంతా షాక్ అయిపోతారు. అవును, నేనే ఆ టాబ్లెట్స్ ఇచ్చాను కాని అంటూ ఏదో చెప్పబోతూ సర్ది చెప్పబోతుంది కావ్య. ఇంకా కాని అటూ మాట్లాడుతున్నావేంటి?
అసలు ఏం చెయ్యాలి అనుకుంటున్నావు నువ్వు అంటుంది ధాన్యం కోపంగా. నేనేం చెయ్యాలి అనుకుంటుంటాను చిన్న అత్తయ్య అంటుంది కావ్య అయోమయంగా. నటించకు, నీ మనసులో ఏముందో నేను తెలుసుకోలేను అనుకోకు అంటుంది ధాన్యం కోపంగా. తనను అని ప్రయోజనం ఏముంది ధాన్యలక్ష్మి? నేను నీకు ముందునుంచి చెబుతూనే ఉన్నాను, నీ కోడల్ని జాగ్రత్తగా చూసుకోవాలి అని. కాని నువ్వే పట్టించుకోలేదు అంటుంది రుద్రాణి. కావ్య అయోమయంగా బాధగా చూస్తూనే ఉంటుంది. ఈ ఇంట్లో ఎవరి నమ్మినా నమ్మకపోయినా నిన్ను నమ్మాను కావ్య. కాని నా కోడలు కడుపు పోగొట్టాలని చూస్తావని అనుకోలేదు అంటూ చాలా దారుణంగా మాట్లాడుతుంది ధాన్యం. కావ్యతో సహా అంతా ధాన్యం మాటలకు షాక్ అవుతారు. వెంటనే అపర్ణాదేవి, కావ్య అలా చేస్తుంది అని ఎలా అంటున్నావ్? అయినా తన చెల్లెలు కడుపుని తను ఎందుకు పోగొట్టాలి అనుకుంటుంది అంటుంది. ఎందుకంటే తను తల్లి కాలేకపోయింది కాబట్టి అక్క అంటుంది ధాన్యం కోపంగా. ఇక నిజం తెలిసిన అపర్ణాదేవి, ఇందిరాదేవి వాళ్ళు బాధగా నిలబడిపోతారు. కావ్య ఈ ఇంటికి వచ్చిన మొదటి కోడలు. అందుకే తనే మొదటి వారసుడ్ని ఇవ్వాలి అని కలలు కంది. కాని అది జరగలేదు కాబట్టి కుళ్ళుతో నా కోడలు కడుపు పోగొట్టాలి అనుకుంది అంటూ ధాన్యం అరుస్తుంది. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనొద్దు ధాన్యం. అసలు తను అంటూ అపర్ణాదేవి నిజం చెప్పబోతుంటే అత్తయ్య వద్దు అన్నట్లుగా సైగ చేస్తుంది కావ్య. ఏంటక్కా ఇది? నువ్వు ఏదో చెప్పాలి అనుకోవడం, తను ఆపెయ్యడం. నేను అంత పెద్ద తప్పు ఏం చేశాను? ఒకవేళ నేను తప్పు చేసినా ఈరోజు కావ్య చేసిన తప్పు ముందు చాలా చిన్నది అవుతుంది అంటూ అరుస్తుంది ధాన్యం కోపంగా. ఇక ఇందిరాదేవి కూడా కోప్పడుతుంది. అయినా ధాన్యం తగ్గదు. ఇక్కడో ఏదో పొరబాటు జరిగి ఉంటుంది చిన్న అత్తయ్య. ఆ టాబ్లెట్స్ నేను కావాలని ఇవ్వలేదు అని కావ్య చెబుతున్నా వినదు. పొరబాటు కాదు ఇది, కావాలనే చేశావ్. బిడ్డల్ని కనాలనే ఆశలే తీరలేదు కాబట్టి నీ చెల్లెలు కడుపు పోగొట్టాలి అనుకున్నావ్ అంటూ ధాన్యం తిడుతూనే ఉంటుంది. దాంతో కవి కూడా తల్లిమీద కోప్పడతాడు. మెడికల్ షాప్ వాడు చూసుకోకుండా ఈ టాబ్లెట్స్ ఇచ్చి ఉండొచ్చు కదా, వదిన అలా ఎందుకు చేస్తుంది అంటూ తిడతాడు. అయినా ధాన్యం తగ్గదు. సరే, ఇదంతా కాదు కావ్య, ఇందాక నువ్వు మీ అమ్మతో మాట్లాడుతూ ఏమన్నావ్?
అప్పుకి దక్కిన అదృష్టం నాకు దక్కలేదు అని అన్నావా లేదా అంటుంది ధాన్యం. ఇక ధాన్యం మాటలు ఇంకా ఇంకా కావ్యను బాధపెట్టేస్తూ ఉంటాయి. అప్పుడే ధాన్యం నువ్వు గొడ్రాలివి కాబట్టి నా కోడలు కూడా గొడ్రాలు కావాలి అనేగా ఈ టాబ్లెట్స్ ఇచ్చావ్ అనేస్తుంది. అంతా షాకవుతారు. ఆ మాటతో కావ్య ఏడుస్తూ అల్లాడిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏడ్చుకుంటూ వెళ్ళిపోయినంత మాత్రాన నువ్వు చేసిన తప్పు ఒప్పు అయిపోదు కావ్య అంటుంది ధాన్యం. ఇక కనకం ఆవేశంగా ఇక చాలు ఆపు ధాన్యలక్ష్మి అని అరుస్తుంది. అంతా షాకవుతారు. ధాన్యం కనకం వైపు కోపంగా చూస్తూ నిలబడుతుంది. కనకం ఆవేశంగా అరుస్తూనే ఉంటుంది. కడుపులో విషం పెట్టుకున్నది అది కాదు నువ్వు గొడ్రాలు అని ఎవర్నంటున్నావ్? 3 నెలల కడుపుతో ఉన్న నా కూతుర్నా అంటుంది. సుభాష్, సీతారామయ్య, కవి ఇలా అంతా షాక్ అయిపోతారు. ఏంటి అలా చూస్తున్నావ్? సడన్గా నా కూతురికి 3 నెల కడుపు ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నావా? నువ్వు అంటున్న ఆ అదృష్టం నా కూతురికి ఎప్పుడో దక్కింది. అప్పు నెల తప్పడానికి ముందే కావ్యనెల తప్పింది అంటుంది కనకం ఏడుస్తూ. ఇంతలో అప్పు కూడా వస్తుంది అక్కడికి. కనకం మాట్లాడుతూనే ఉంటుంది. కడుపుతో ఉన్న నా కూతురు నీ కొడలిమీద అక్కసుతో ఎందుకు ఇలా చేస్తుంది ఆలోచించావా? నీకు అనుమానంగా ఉంటే మీ అక్కని అపర్ణాదేవి, మీ అత్త ఇందిరాదేవిని అడుగు అంటుంది ఆవేశంగా కనకం. అప్పటికే ధాన్యం కళ్లల్లో పశ్చాత్తాపం మొదలవుతుంది. అవును అత్తయ్యా, మా అక్క నాకంటే ముందే తల్లి అయ్యింది. కాని ఆ విషయం బయటపెడితే బావగారికి ఏమైనా అవుతుందేమో అని ఆ నిజం దాచిపెట్టింది అంటూ అప్పు సాక్ష్యంగా నిలబడుతుంది. ఇంతలో అప్పు కూడా వస్తుంది అక్కడికి. కనకం మాట్లాడుతూనే ఉంటుంది. కడుపుతో ఉన్న నా కూతురు నీ కొడలిమీద అక్కసుతో ఎందుకు ఇలా చేస్తుంది ఆలోచించావా? నీకు అనుమానంగా ఉంటే మీ అక్కని అపర్ణాదేవి, మీ అత్త ఇందిరాదేవిని అడుగు అంటుంది ఆవేశంగా కనకం. అప్పటికే ధాన్యం కళ్లల్లో పశ్చాత్తాపం మొదలవుతుంది. అవును అత్తయ్యా, మా అక్క నాకంటే ముందే తల్లి అయ్యింది. కాని ఆ విషయం బయటపెడితే బావగారికి ఏమైనా అవుతుందేమో అని ఆ నిజం దాచిపెట్టింది అంటూ అప్పు సాక్ష్యంగా నిలబడుతుంది. అవును, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను కూడా ఆడదాన్నే అని ఆలోచించకుండా అనరాని మాటలు అనేశాను. తనకు అదృష్టం లేదని నిందించి గొడ్రాలు అని మాట్లాడినా నేను పెద్దదాన్ని అని మర్యాద ఇచ్చింది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. వెంటనే కావ్యతో మాట్లాడాలి అంటూ ఏడ్చుకుంటూ ధాన్యం పైకి పరుగుతీస్తుంది. కావ్యతో మాట్లాడే సీన్ రేపు చూపిస్తారు కాబోలు. ఇక రుద్రాణి కొడుకుతో చిన్న స్వరంలో ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డైడ్ అంటే ఇదేనేమురా.
అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది. ఈ టైంకి రాజ్ ఉంటే సరిపోయేది. సర్లే, ముందు ఆ ధాన్యలక్ష్మీ కావ్యతో ఏం మాట్లాడుతుందో విందాం పదా అని అక్కడి నుంచి బయలుదేరుతుంది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.